Jungle. Audio Jungle.
బాలల దినోత్సవం సందర్భంగా పల్నాడు జిల్లా సత్తెనపల్లి రాఘవేంద్ర బాలకుటీర్ పాఠశాల విద్యార్థుల ఫ్యాన్సీ డ్రెస్ ఆహుతులను ఆకట్టుకున్నాయి. ప్రధానంగా నాలుగో తరగతి చదువుతున్న జొన్నలగడ్డ రితీష్ కుమార్ జవహర్లాల్ నెహ్రూ వేషధారణతో ధరించిన వస్త్రాలు మరింత ఆకర్షణీయమైంది. పైజమా కుర్తా, నల్లని కోటు, తలపైన టోపీతో ఆకట్టుకున్నాడు. ఇంటి నుంచి పాఠశాలకు వెళ్లే మార్గంలో నెహ్రూజీ గుడ్ మార్నింగ్ అంటూ రితీష్ కుమార్తో ఫోటోలు దిగేందుకు స్థానికులు ఉత్సాహం చూపించారు. ఈ సందర్భంగా రితీష్ కుమార్ JVK NEWSతో మాట్లాడుతూ, నాకు ఈ అవకాశం కల్పించిన పాఠశాల కరస్పాండెంట్ వెలుగురు సుబ్బరాయుడు గారికి, అదేవిధంగా పాఠశాల ప్రిన్సిపాల్ గీతాంజలి మేడంకు, క్లాస్ టీచర్ అలాగే తోటి విద్యార్థులకు సదర్ రితీష్ కుమార్ కృతజ్ఞతలు తెలిపారు. దేశ స్వతంత్రం కోసం ఎంతగానో జవహర్లాల్ నెహ్రూ పాటుపడ్డాడని, అదేవిధంగా మొట్టమొదటి ప్రధానమంత్రి అయ్యి దేశ పురోభివృద్ధికి, దేశ ఆర్థిక అభివృద్ధికి ఎంతగానో కృషి చేశారని ఈ సందర్భంగా తెలిపారు.
గుడ్ మార్నింగ్ టు ఆల్. I am Jawaharlal Ne- Jawaharlal Nehru. I am first Prime Minister of India. I am a good freedom fighter. I love children very much. Children call me Chacha Nehru. My favorite flower is rose. Thank you. Jai Hind.